అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకున్నానండి. పసుపు కుంకాలతో అలంకరించుకున్నాను. ఈరోజు నిర్జల ఏకాదశినండి. అందరికీ నిర్జల ఏకాదశి శుభాకాంక్షలండి. ఆ విష్ణుమూర్తి తండ్రి, లక్ష్మీదేవి తల్లి యొక్క దీవెనలు మనందరిపై కురిపించాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకున్నాను, పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. అయితే ఉదయాన్నే మాత్రం మొక్కలన్నిటికీ నీళ్లు పోసుకుంటున్నామండి. సాయంకాలం కూడా నీళ్లు చల్లుతున్నాం అనమాట. గుంటూరులో వర్షం పడట్లేదండి అస్సలకిను. మన ఇంటికి వచ్చేసండి. ముందేమో మనీ ప్లాంట్ మొక్కలు ఉన్నాయి కదా, వెనకేమో తమలపాకు మొక్కలు ఉన్నాయి. రెండు డెలికేట్ మొక్కలే. వాటికి ఎన్ అవి ఎంతో సున్నితమైనవి కదా. ఉదయం సాయంకాలం నీళ్లు పోస్తున్నామండి. ఈ ఎండ వేడికి తాకిడికి తట్టుకోలేకపోతున్నాయండి. ఈ టేబుల్ ప్లాంట్స్ మరీ శుతిమెత్తనండి ఇంకా కూడాను. చూసారా ఎంత చక్కగా పూలు పోస్తున్నాయో. మొక్కలంటే ప్రాణం కదండి, చక్కగా పెంచుకుంటున్నాం కదా. ఇలా అందంగా ఉంటే, ఇంట్లో పచ్చదనం ఉంటే మనకెంతో సంతోషం కదండి. అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చి చూసుకుంటూ ఉంటానండి. నేను వేసిన ముగ్గుని అలాగే పదే పదే చూసుకుంటూ ఉంటానండి. అలాగే ఈ పూలను ప్రతిసారి కూడా వచ్చి చూసుకుంటూ ఉంటానండి. అదొక సంతోషం, అదొక ఆనందం అండి. వెలకట్టలేనివి కదండి మన ఆడవాళ్ళందరికీ కూడాను. ముగ్గు అంటే చాలా ఇష్టం కదా. ఇలా మెట్లను కూడా పసుపు కుంకాలతో పూజ చేసుకుంటానండి. మన ఇల్లే మనకు దేవాలయం కదండి. ఇలా మెట్టుకు ఒక్కొక్క మెలక చొప్పున ఈ విధంగా చక్కగా వేసుకున్నానండి. ఇక నీళ్లు మొత్తం కూడా మనీ ప్లాంట్ మొక్కకి ఇలా మొత్తం కూడా తడుపుకున్నానండి. చూసారా, ఇలా టేబుల్ ప్లాంట్ మొక్కలు కూడా చక్కగా పూస్తున్నాయి అన్నమాట. ఇంట్లోకి రాగానే గోడకి అందాన్ని తెచ్చాయి కదండి, వన్నె తెచ్చాయి కదా గోడకి. పచ్చని వాతావరణం, పచ్చని మొక్కలు, పచ్చని చెట్లుంటే మనకెంతో సంతోషం, ఆనందం వేస్తుంది కదండి. కానీ ఎండలే విపరీతంగా ఉన్నాయండి, తట్టుకోలేకపోతున్నాయండి మొక్కలనేవి. సకల జీవరాశులకి నీళ్ళే శరణ్యం కదండి. ఈ స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడికి దీపారాధన చేసుకున్నానండి. పాలు ప్రసాదంగా పెట్టుకున్నానండి. అలాగే మల్లెపూలు కనకాంబరాలతో మాల కట్టుకున్నామండి. భగవంతుడికి ఇలా అలంకరింపజేసుకున్నాను. లక్ష్మీదేవి తల్లికి కూడా ఈ విధంగా మల్లెపూల మాలని ఈ విధంగా అలంకరింపజేసుకున్నానండి. మల్లెపూలతోటి ఈరోజు దేవుడి అరమారంతా కూడా నిండుగా కొలు కళకళలాడుతూ ఉన్నది కదా. మంచి సువాసనలతో వెదజల్లుతూ ఉన్నదండి.
ధూపంతో దీపంతో దీపపు కాంతుల్లో భగవంతుడి దేవేర్లంతా కూడా చక్కగా ఉన్నారు చూసారా. ప్రతి సంవత్సరం ఎన్నో పండుగలు వస్తూ ఉంటాయండి. ప్రతి పండుగకి కూడా ప్రత్యేకమైన విశేషం ఉంటుందండి. ప్రతి పండుగని విశేషంగా మనం జరుపుకుంటూ ఉంటామండి. ఆ పండుగ రోజు చక్కగా పిండి వంటలు తయారు చేసుకొని భగవంతుడికి నైవేద్యంగా ప్రసాదంగా పెట్టుకొని భక్తితోటి మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటామండి. పండుగ వచ్చిందంటే పాలు మాల్దాం అనిపించదండి మన ఆడవాళ్ళందరికీ కూడాను. పండుగ వచ్చిందంటే సంతోషం తెచ్చుకుంటాం, ఓర్పు తెచ్చుకుంటాం, శక్తిని కూడా తెచ్చుకుంటాం, ఎంతో చక్కగా చేసుకుంటాం పర్వదినాలన్నీ కూడాను, పండుగ రోజులన్నీ కూడాను. పిండి వంటలు తయారు చేసుకుంటాము, భగవంతుడికి భక్తితో పూజ చేసుకుంటాము. ఆ రోజంతా కూడా ఎంతో సంతోషంగా భక్తి శ్రద్ధలతో గడుపుతాం కదండి. ప్రతి పండుగకి ఒక విశేషం ఉంటుంది, ప్రత్యేకత ఉంటుంది. ప్రతి పండుగని మనం అలాగే చేసుకుంటాం కదండి. ప్రతి పండుగ విశిష్టత కలిగి ఎంతో ప్రాముఖ్యంతో ఉంటాయండి. ఇక మా వారు నేను దీపారాధన చేసుకున్న తర్వాత ఈరోజు మన ఇంటి దగ్గరలోనే ఆంజనేయ స్వామి గుడి ఉన్నదండి. ధూళిపాళ సీతారామశాస్త్రి గారు కట్టించిన దేవాలయం అన్నమాట. సినీ ప్రముఖులు కూడా అందులో భాగస్థులేనండి. మెయిన్ వచ్చేసి ధూళిపాళ సీతారామశాస్త్రి గారండి ఈ దేవాలయాన్ని పునరుద్ధరించింది. దేవాలయం ముందునే వినాయకుడి స్వామి, ఈ బంగారు కొండ, బొజ్జనాయన, బుజ్జినాయన, వరాల స్వామి, కుప్పాస్వాములు, కన్నస్వాములు బంగారు కొండ కొలువై ఉంటారండి. మనం ఏదనుకుంటే అది నెరవేరుస్తాడండి ఈయన, ఈ బంగారు కొండ, ఈ వినాయకుడు. ప్రతి బుధవారం కూడా విశేషమైన పూజలు, అభిషేకాలు జరుగుతాయండి ఈ బంగారు కొండకి. చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేసుకొని గుంజిళ్ళు తీసుకున్నానండి. గుంజిళ్ళు అంటే ఆయనకి ఎంతో ప్రీతి కదండి. ఆ రోజు విష్ణుమూర్తి తండ్రి ఆ విధంగా వినాయక చవితి రోజు గుంజిళ్ళు తీస్తే సంతోషిస్తాడు కదా. మారుతి దేవాలయం అండి, శ్రీ మారుతి దేవాలయం అంటాం అనమాట. మా అనుకున్న కోరికలు తీర్చే కల్పతరువు అనుకోండి ఈ మహానుభావుడు బంగారు తండ్రి. మనం ఏదనుకుంటే అది జరిగిపోవాల్సిందేనండి. మంచి విషయాలండి, మంచి విషయాలే అలాగా నెరవేరుస్తాడనమాట. అంత మహిమాన్వితుడండి, అంత బంగారు స్వామి అనమాట. ప్రతి బుధవారం కూడా ఈయనకి విశేషమైన పూజలు, అభిషేకాలు జరుగుతాయండి. రామయ్య తండ్రి ప్రతి వచ్చినప్పుడు ఆయనకి నమస్కరించుకొని తమ్ముడుగా భావిస్తుంది కదండి. రామయ్య తండ్రి వచ్చేసి ఆయనకి రాఖీ అది కట్టుకుంటుంది రాఖీ పండుగ రోజు అనమాట. ఇక ధ్వజస్తంభం అండి, ఈ ధ్వజస్తంభాన్ని చూసి ఒక్కసారి కూడా నమస్కరించుకోండి. మూలము దేవాలయానికి మూలం అనేది ధ్వజస్తంభం కదండి. తర్వాత ధ్వ ధ్వజస్తంభాన్ని నమస్కరించుకొని లోపలికి ప్రవేశిస్తామన్నమాట.
ఇది సుబ్రహ్మణ్యేశ్వరుడు అండి, ఇక్కడ కొలువై ఉంటాడనమాట. సుబ్రహ్మణ్యేశ్వరుడికి ప్రతి మంగళవారం కూడా ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు జరుగుతాయండి. చాలా మహిమాన్వితమైన వాడండి. అనుకున్న కోరికలు నెరవేర నెరవేరాల్సిందేనండి. అలాగే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, అలాగే పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు జరిగిపోతాయండి ఆయన్ని తలుచుకుంటే. అలాగే నవగ్రహాలండి, ఇక్కడ నవగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేసుకొని భగవంతుడికి నమస్కరించుకున్నామండి. ఇక తర్వాత దేవాలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టామండి. నందీశ్వరుడికి నమస్కరించుకొని చక్కగా మహాదేవుణ్ణి దర్శించుకున్నాం అన్నమాట. చూసారా అమ్మవారితోటి పరమేశ్వరుడు ఎలా కొలువై ఉన్నారో, దేదీప్యమానంగా విరాజిల్లుతున్నారు కదా. దేవాలయ ప్రాంగణం అంతా కూడా భక్తులతో రద్దీగానే ఉన్నదండి. ఈరోజు కొంచెం బాగా భక్తుల సందోహం ఎక్కువగానే ఉన్నది. ఇక నందీశ్వరుడికి దర్శనం చేసుకుని భగవంతుని ఒక్కసారి నమస్కరించుకోండి, ఎంత చక్కగా ఉన్నారో. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి కొలువై ఉంటారు. ముందు ఒంటిని నమస్కరించుకొని తరువాత ఇక ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకున్నామండి. చుట్టూతో ప్రదక్షిణాలు చేసుకున్నాము, భగవంతుడికి తీర్థప్రసాదాలు పుచ్చుకున్నామండి. దగ్గరలోనే ఉంటుందండి మారుతి దేవాలయం, మన ఇంటికి అంతా పది అడుగుల దూరంలోనే ఉంటుందన్నమాట. వెంటనే రావాలనిపించినప్పుడు వెంటనే వచ్చేసేస్తాం మా వారు నేను కూడా. రామయ్య తండ్రి ఎక్కువగా వస్తూ ఉంటుందండి, తన తమ్ముడు వినాయకుడి కోసం అని చెప్పేసేసి ప్రదక్షిణాలు చేస్తుంది, గుంజిళ్ళు తీసుకుంటుంది, అలాగే తమ్ముడికి రాఖీ కట్టుకుంటుంది అనమాట. తమ్ముడుగా భావిస్తుంది వినాయకుడిని. చాలా సత్యంగల్ల స్వాములండి ఆంజనేయ స్వామి అయినా, పరమేశ్వరుడైన, వినాయకుడైన, సుబ్రహ్మణ్యేశ్వరుడు, అలాగే నవగ్రహాలు, ఆ విధంగా అందరూ సత్యంగల్ల స్వాములేనండి. దేవాలయంలోకి అడుగు పెడితే ఒక పట్టాన రాబుద్ది కాదండి. భగవంతుడిని చూసుకుంటూ అలాగే కాలాన్ని మర్చిపోతామన్నమాట. ఎంతసేపు అయినా సరే తనివి తీరదండి. ఇక నాకు వచ్చిన శ్లోకాలన్నీ చదువుకున్నానండి. భగవంతుడికి పూజలు అవన్నీ జరిపించుకున్నాము, కొబ్బరికాయలన్నీ కొట్టుకున్నాము, తీర్థప్రసాదాలు పుచ్చుకొని మా వారు నేను ఇంటికి వచ్చేసామండి.
వివేకానందుల వారి సూక్తి చెప్పుకుందామండి. మీరెలా ఆలోచిస్తే అలాగే తయారవుతారు. బలహీనులమని భావిస్తే బలహీనులే అవుతారు. శక్తిని స్మరిస్తే శక్తివంతులే అవుతారు. చాలా క్లుప్తంగా స్పష్టంగా వివరించారు కదా. మనం ఎలా ఆలోచిస్తే అలాగే తయారైపోతామండి. బ్యాడ్గా ఆలోచిస్తే చెడ్డగానే ఉంటాము, మంచిగా ఆలోచిస్తే మంచి వాళ్ళం అవుతాం. బలహీనులమని మనకేమీ తెలియదు, మనకేం చేత కాదు, మనం ఏమీ పని చేయలేము అనుకుంటే అలా బలహీనంగానే ఉండిపోతాం, వీక్గానే ఉండిపోతాం. అలాగే మనం శక్తివంతులము, మనం ధీరులము, వీరులము, శూరులము అని అనుకున్నాం అనుకోండి, తప్పకుండా శక్తివంతులం అయిపోతాం అన్నమాట.
అంటే మంచి విషయాల పట్లండి. ఏ విషయమైనా సరే క్రమశిక్షణ, మంచి లక్షణాలు, మంచి నడవడిక, మంచి ప్రవర్తనలతోటి ఉండటం అండి. మీరు ఎలా ఆలోచిస్తే అలాగే తయారవుతారు. బలహీనులమని భావిస్తే బలహీనులే అవుతారు. శక్తిని స్మరిస్తే శక్తివంతులే అవుతారు. ఇదేనండి వివేకానందుల వారి సూక్తి. చాలా తేలికమైన పదాలతోటి చాలా చక్కగా వివరించారు. స్పష్టంగా అర్థమైంది కదండి.
మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. కొండపిండి పాషాణ భేదనండి. మూడు నాలుగు గ్రాము చెట్టు చూర్ణమును వంద ఎంఎల్ నీటిలో వేడి చేసి రోజుకు రెండు సార్లు సేవిస్తేనండి మూత్రపిండంలో ఉన్న రాళ్ళు కరిగిపోతాయండి. ఇదేనండి ఆరోగ్య సూత్రము. ఇదేనండి ఈరోజుటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.